హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా butterscotch iecream అయితే చూపిస్తానండి. అది కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుందన్నమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి బ్లెండరు అవేమీ కూడా అవసరం లేదు, ఫ్రెష్ క్రీము అవి కూడా అవసరం లేదు. చక్కగా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ప్రాసెస్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చక్కగా ఈ సమ్మర్లో ఇలా చల్ల చల్లగా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మామూలు బయట నుంచి మనం ఐస్ క్రీమ్స్ తెస్తే వాటిలో ఏవో ఒకటి యూస్ చేస్తారు కదా, అలా కాకుండా ఇంట్లోనే ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నాను. దానిలోకి నేను టూ కప్స్ తీసుకుంటున్నానండి మిల్క్. అవి కూడా ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను. టూ కప్స్ తీసుకున్నాను కదా, ఆ టూ కప్స్లో ఒక కొంచెం మిల్క్ ఉంచుకున్నాను. ఆ కొంచెం పాలని ఒక చిన్న కప్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మనం స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి బాగా కాగనివ్వాలి. అది కొంచెం కాగిన తర్వాత దానిలోకి షుగర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పాలు షుగర్ అన్నీ కరిగే వరకు కాగనివ్వాలి. నేనైతే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి, టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇందాక మనం మిల్క్ కొంచెం తీసుకున్నాం కదా, దానిలో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పక్కన ఒక స్టవ్ ఆన్ చేసుకుని దానిలో ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి నేను టూ స్పూన్స్ షుగర్ వేసుకున్నానండి. ఇది వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఇది మొత్తం కరిగిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కరిగిన తర్వాత దీనిలోకి నేను జీడిపప్పులు వేస్తున్నాను. ఈ విధంగా నేను అయితే ఒక పది వేసుకున్నాను జీడిపప్పులు. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాని మీద అది వేసుకున్నాను. పక్కన పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ కలుపుకోవాలండి పాలు అనేవి. ఇప్పుడు ఇలా తిప్పుకున్న తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని ఒకసారి మొత్తం తిప్పుకొని ఇప్పుడు ఈ వాటర్ అనేవి కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న వాటర్ ఆ పాలల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిప్పుకుంటూ ఉండాలండి, ఆపకూడదు అసలు. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి పాలు అనేవి కొంచెం గట్టి పడుతూ ఉంటుందన్నమాట. ఇది ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుందన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా గట్టి పడుతూ ఉంటుంది.
ఇది గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ప్లేట్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక త్రీ అవర్స్ అయితే పెట్టుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ ప్లేట్లో మనం అది వేసుకున్నాం కదా జీడిపప్పు వేసుకొని దీన్ని బాగా మెత్తగా నలుపుకోవాలన్నమాట. మొత్తం పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం నలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది నాకు. ఇది పక్కన పెట్టుకోవాలి. మనం త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇప్పుడు ఇలా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు నేనైతే ఒక పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి ఇది మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ ఫ్రెష్ క్రీమ్ ఏమి యూజ్ చేయట్లేదండి. ఇదైతే పాల మీద మీగడ ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ బదులు మీకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక కంటైనర్ తీసుకోవాలి. ఆ కంటైనర్లో మొత్తం వేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఇందాక మెత్తగా నలుపుకున్నాను కదా జీడిపప్పుది బటర్ స్కాచ్, ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి ఓవర్ నైట్. ఓవర్ నైట్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట butterscotch ice cream అనేది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా butterscotch icream అయితే చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు ఈ వీడియో ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మనం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈజీగా టేస్టీగా butterscotch icream అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.